చూస్తుంటే ఇది ఓ సినిమా సెట్టింగ్లా అనిపిస్తుంది కదూ? నిజమే, భారీ బడ్జెట్టే, కానీ సెట్టింగ్ కాదు. తన జేబులోంచి ఒక్క రూపాయి తీయకుండా ప్రజల ధనాన్ని దోపిడీ చేసి ఓ ప్రజానాయకుడు తన సొంతానికి నిర్మించుకున్న రాజ్మహల్ కాదు కాదు, దానికంటే కూడా రిచ్ ప్యాలెస్ ఇది. ఈ ఇంద్రభవనం విశేషాలు తెలుసుకునే ముందు మీరు ఇంకా aravinda all in వన్లో మెంబర్స్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతి వైపరీత్యాల నుంచి విశాఖను రక్షించే రుషికొండను పిండి చేసి దాని మీద సౌధాన్ని నిర్మించిన ఘనత ఏపీ సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డిది. కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని, యువత భవిష్యత్తుని, రాష్ట్ర శ్రేయస్సును తుంగలో తొక్కి నిర్మించిన ఈ ప్యాలెస్ jagan నియంతృత్వ పాలనకు నిదర్శనం. Hollywood celebrities millions of dollars వెచ్చించి కట్టుకునే విలాసవంతమైన భవనాన్ని తలపించే ఈ ప్యాలెస్ని మొత్తం పదమూడు వేల నూట నలభై చదరపు మీటర్లు అంటే లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల్లో నిర్మించారు. ఇందులో ఏడు బ్లాకులు ఉన్నాయి. మూడు బ్లాకుల్లో మాత్రం ఒక్కో దాంట్లో నాలుగు బెడ్రూమ్లు, ఓ పెద్ద కాన్ఫరెన్స్ హాల్తో పాటు కిచెన్, బాత్రూమ్లు ఉండనే ఉన్నాయి. భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉండేందుకు పన్నెండు బెడ్రూమ్లు అవసరమా అన్న డౌట్ మీకు రావచ్చు. దీనికి సమాధానం మరి జగన్మోహన్ రెడ్డే చెప్పాలి. ఈ భవంతిలో ఒక్క బాత్రూం విస్తీర్ణం అరవై గజాల కంటే ఎక్కువగా ఉంది. ఇక అందులోని హంగులకు అంతే లేదు. Centralised A C, imported bath tub, taps, ఖరీదైన వెస్ట్రన్ టాయిలెట్స్, సెన్సార్తో పనిచేసే షవర్లు, కర్టన్లు, వీటి ఖరీదు ఎంత అంటే వాటి మీద ఉన్న బ్రాండ్ నేమ్ బట్టి ఆన్లైన్లో చెక్ చేస్తే దిమ్మ తిరిగిపోతుంది.
ఈ మహల్ని బయట నుంచి సడన్గా చూస్తే వైట్ హౌస్ దగ్గరకు వచ్చేసామా అని అనిపిస్తుంది. ఈ ప్యాలెస్ అంతా ivory white, brown with gold colour థీమ్తో design చేయించారు. లైట్లు, షాండ్లియర్లు, ఫ్యాన్స్, వార్డ్రోబ్స్, కిచెన్, బెడ్రూమ్లు, టాయిలెట్స్, హోమ్ థియేటర్, ఫర్నిచర్, ట్యాప్లు అన్నీ సేమ్ థీమ్ ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక భవంతి లోపల బయట కూడా ఫ్లోర్ను మరింత ఎన్హాన్స్ చేసేందుకు టచ్అప్ కలర్గా బ్లాక్ను అక్కడక్కడ వాడారు. ఈ థీమ్ చాలా రాయల్ లుక్ ఇస్తుంది. బకింగ్హామ్ ప్యాలెస్ లేదా మన హైదరాబాద్లోని ఫలక్నుమా ప్యాలెస్, ఇది కూడా కాకపోతే మనందరికీ తెలిసిన సినిమా టైటానిక్, ఈ షిప్ లోపల ఇంటీరియర్ కూడా ఇదే థీమ్లో ఉంటుంది. Ivory white, brown with gold ఈ కలర్స్ బ్యూటిఫుల్గా ఉండడంతో పాటు చాలా రాయల్ అండ్ రిచ్ లుక్ని ఇస్తాయి. ఏడు బ్లాకుల్లో మూడు నివాస భవనాలు, అంటే ప్రత్యేకంగా jagan ఫ్యామిలీ కోసం అన్నమాట. jagan, అతని వైఫ్ భారతి ఉండే భవంతి ప్రెసిడెన్షియల్ సూట్గాను, ఇంకో రెండు విల్లా సూట్సు, ఇవి వారి కుమార్తెల కోసం. ఈ భవనాలకు దూరంగా మిగిలిన నాలుగింటిని నిర్మించారు. ఈ భవనాల్లో ఒక్కో అంతస్తు వైశాల్యం ఆరు వేల చదరపు అడుగులు. ప్రతి అంతస్తులో నాలుగు బెడ్రూమ్లున్నాయి. పన్నెండు బెడ్రూమ్లలో రకరకాల మంచాలు, ఒకదాన్ని మించిన బెడ్ మరొకటి, ఆటోమేటిక్ అద్దాలు, తలుపులు, హాలుకు రెండు వైపులా భారీ సోఫా సెట్లు, ఓపెన్ కిచెన్, సముద్రం వ్యూ పాయింట్ కనిపించేలా డైనింగ్ హాల్, అనుమతి లేనిదే లోపలికి వెళ్లేందుకు వీలు లేకుండా సెక్యూరిటీ సిస్టమ్స్తో పాటు ఈ భవనాలను అనుసంధానం చేస్తూ విశాలమైన కారిడార్లు ఉన్నాయి. కళింగ భవన్లోని రెండు భవంతులను కార్యాలయాల కోసం నిర్మించారు. ఫస్ట్ ఫ్లోర్లోని విశాలమైన కారిడార్లో షాండియర్లు ఏర్పాటు చేశారు. ఒక్కో షాండ్లియర్ ఖరీదు సుమారు రెండు లక్షల రూపాయలుగా అంచనా వేస్తున్నారు. అటువంటివి ఈ భవనం మొత్తంలో సుమారు అరవై వరకు ఉంటాయి. అంటే కోటి ఇరవై లక్షలన్నమాట. ఈ అంతస్తులోనే వంద మంది వరకు సరిపోయే మీటింగ్ హాల్స్ మరో మూడు నాలుగు ఉన్నాయి.
కింద ఫ్లోర్లో సుమారు ఐదు వందల మంది వరకు సరిపోయే కాన్ఫరెన్స్ హాలు, ఓ రెండు వందల మంది హాయిగా కూర్చుని సినిమాలు చూసేందుకు వీలుగా హోమ్ థియేటర్, సినిమా తెరలను తలపించే సైజులో కిటికీలు, బటన్ నొక్కితే ఓపెన్ అయ్యే కర్టన్లు వంటి అత్యాధునికమైన టెక్నాలజీలన్నీ ఇక్కడ ఉన్నాయి. గజపతి, వేంగి బ్లాకుల్లో రెస్ట్ రూములు, ల్యాండ్స్కేపింగ్, రాత్రి సమయంలో విద్యుత్ కాంతులతో మెరిసే విధంగా ఉద్యానవనాన్ని తీర్చిదిద్దారు. వీటి ఖర్చు ఇంకా అంచనా వేయాల్సి ఉంది. ఇంటీరియర్ డిజైన్లో కానీ ఖర్చులో కానీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇప్పటి వరకు వేసిన అంచనా లెక్కల ప్రకారం సుమారు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన జగన్ మోహన్ రెడ్డి అక్రమ సౌధం ఇది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, have a nice day.